నమస్తే, MTV Telugu digital media. ఎన్నికలు ఇంకా దాదాపుగా 35 రోజుల వరకు ఉంది. మరి అప్పుడే అభ్యర్థులు తమ తమ ఆలోచనలకు అనుగుణంగానే ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. మరి అప్పుడే అభ్యర్థులు కూడా కొంతమంది అభ్యర్థులు నామినేషన్ తేదీలు కూడా సిద్ధం చేసుకున్నారు. మరి దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఈ నెల 19వ తేదీన దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. 2019లో కూడా రాట్నాలగుంటలో కొండలరాపాలెంలో తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుని రాట్నాలగుంటలో పూజలు చేసి అక్కడి నుంచి గ్రామాల వారీగా ఊరేగింపుగా దెందులూరు వెళ్ళి నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా ఈసారి కూడా కొండలరాపాలెంలో తల్లిదండ్రులకు ఆశీస్సులు తీసుకుని మళ్ళా రాట్నాలగుంట వచ్చి అక్కడ పూజలు చేసి అక్కడి నుంచి ఆయా గ్రామాల మీదకి ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేయడానికి ఈ నెల 19వ తేదీన డేట్ ఫిక్స్ చేసుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ నెల 19న భారీ ఊరేగింపుకి వెళ్తున్నారు. మరి వెళ్ళి దెందులూరులో అన్ని గ్రామాలని కలుపుకుంటూ ర్యాలీ ఎక్కడికాడే ఏ ఊరికి ఆ ఊరే ఆ ర్యాలీలో పార్టిసిపేట్ అయ్యే విధంగా ఒక పక్కా ప్రణాళికతోనే ముందుకెళ్తున్నట్టు తెలిసింది. మరి ఏది ఏమైనా ఈ నెల 19న దెందులూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు నామినేషన్ దాఖలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. అదేవిధంగా కొద్ది రోజుల్లో ఇంకా నలుగురు ఐదుగురు టీడీపీలోని ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడానికి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్టు తెలిసింది. మరి నామినేషన్స్కి ముందే ఈ అభ్యర్థులు, ఈ టీడీపీ నుంచి వచ్చే ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు అని తెలిసింది. మరి వారి యొక్క ప్రమేయంతో ఆ ప్రాంతాల్లోనే భారీగా ర్యాలీలు పెట్టి వారందరూ కూడా జన సమీకరణ చేసుకుని పెద్ద ర్యాలీగా వెళ్ళి ఈ నెల 19న నామినేషన్ వేయడానికి కొఠారు అబ్బయ్య చౌదరి గారు అన్ని ఏర్పాట్లు అనుచరగణం చేస్తున్నారు. మరి ఏదేమైనా సెంటిమెంట్ ఆధారంగానే రాట్నాలగుంట వెళ్ళి ప్రతి ఏడా అక్కడ ఎవ్రీ 2019లో చేశారు. మళ్ళా రాట్నాలగుంటలో పూజలు చేసి అబ్బయ్య చౌదరి గారు నామినేషన్ దాఖలు చేయడానికి ఆ యొక్క అనుచరగణం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.